Hello guys, welcome back to my channel Saritha's Kitchen. ఇలా ఉన్న టెడ్డీ ఇప్పుడు ఎలా అవుతుందో ఒకసారి వీడియోలో చూడండి. ఇది టెడ్డీ అండి. అయితే మా ఇంట్లో మా పాపకి గిఫ్ట్గా ఇచ్చాడండి మా మరిది. అయితే ఇది చాలా రోజుల నుంచి వాడక అది మొత్తం దట్టిగా అయిపోయింది. ఇప్పుడు అలా ఉన్న టెడ్డీ ఇలా నీట్గా ఎలా అయిందో మీకు చిన్న టిప్స్తో చూపిస్తాను. మీకు యూజ్ అవుతే తప్పకుండా యూజ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవడం ఎలానో చూపిస్తాను. చాలామందికి టెడ్డీస్ని క్లీన్ చేయడము ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది చేయక పక్కకు పెట్టేస్తారండి. దీన్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను ఈజీగా. చాలామందికి తెలియదండి ఇది ఈ ఇలా ఉంటుంది అనేసి. అందుకోసమని నేను యూజ్ అవుతుందని ఇది వీడియో తీశాను. మొన్న హౌస్ క్లీన్ చేస్తున్నప్పుడు దీన్ని కూడా నేను వీడియో తీసుకున్నాను. ఇలా మనము టెడ్డీస్ అంతా మనకి ఇలా దట్టిగా అయిపోతాయి కదండి. ఇప్పుడు దీన్ని వాష్ ఎలా చేస్తాము, ఆల్మోస్ట్ చాలామందికి తెలియదండి దీని గురించి, అందుకోసమని నేను వీడియో తీశాను. ఇప్పుడు వెనక భాగంలో టెడ్డీకి జిప్పు ఉంటుందండి. ఆ జిప్పు లోపల నుంచి మనం కాటన్ అంతా స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా స్లోగా రిమూవ్ చేసుకొని మనం ఈ కాటన్ అంతా స్టోరేజ్ చేసుకోవాలండి. ఒక కవర్లో వేసి ఇదంతా స్టోరేజ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ మనము రీప్లేస్ చేయాలి. అందుకోసం అనేసి మనం కొంచెం కూడా పోకుండా జాగ్రత్తగా రీప్లేస్ చేసుకోండి, జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఒక టబ్బులో కొన్ని వాటర్ వేసి మనం నార్మల్గా ఏ లిక్విడ్ అయినా సరే అండి, వాషబుల్ లిక్విడ్ ఏదైనా సరే వేసుకొని ఒక వన్ అవర్ మనము దీన్ని నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా తీసేసిన తర్వాత ఇది నార్మల్ క్లాత్ లాగా అయిపోతుందండి, మనకి నార్మల్ క్లాత్ లాగా అయిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని మనం వాష్ చేసుకోవడమే. దీన్ని ఎలాంటి సబ్బు పెట్టకూడదు, ఎలాగా బ్రష్ కొట్టకూడదు అండి. నార్మల్గా మనము లిక్విడ్తోనే హ్యాండ్స్తోనే నేను పిన్ అంటే వాష్ చేశాను. ఆ తర్వాత ఇలా నీట్గా చక్కగా అయిపోయిందండి. వాష్ చేసి ఆరబెట్టేసాను ఎండలో. ఎండలో ఆరబెట్టేస్తే చక్కగా ఎండిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తీసి, ఇంతకుముందు మనం తీసి పక్కకు పెట్టుకున్నాం కదండి కాటను, అదంతా ఇప్పుడు మళ్ళీ ఇందులో మనము కొంచెం కొంచెంగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి టెడ్డీ ఎలా రెడీ అయిపోతుందో. ఈ మీ ఈ టిప్పు మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఒక్కసారి మీకు కూడా మీ ఇంట్లో టెడ్డీస్ ఉంటే ఎలా క్లీన్ చేయాలో అర్థం కాక అర్థం కాని వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో చూసి మీకు యూజ్ అవుతుంది యూజ్ అవుతుందేమో. ఒకవేళ యూజ్ అవుతే నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఒకసారి చూడండి మా టెడ్డీ ఎంత నీట్గా అయిపోయిందో. అలాగే రెడ్ టెడ్డీ ఉంది కదా, చిన్న బేబీ, ఆ బేబీ టెడ్డీని కూడా మేము అలాగే క్లీన్ చేసాము. ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ ఈ టిప్పు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి.